శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా karkataka rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. అయితే ఇది పరిశీలించే ముందు karkataka rashi అంటే ఒక్కసారి గమనిద్దాం. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం karkataka rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే జన్మరాశిలో అంటే లగ్నంలో చంద్ర లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో కేతువు, అష్టమ స్థానంలో శని, భాగ్యస్థానంలో రాహువు, లాభస్థానంలో గురుకుజులు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అంతేకాకుండా ఈ మాసం karkataka rashi వాళ్ళ మీద పనిచేసేటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇది కూడా karkataka rashi వారి మీద కొంత ప్రభావం చూపిస్తుంది. ఇవన్నీ కూడా karkataka rashi వారి జాతక ప్రభావం అనేటువంటిది ప్రత్యేకంగా చూపించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం గ్రహగతులన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ గ్రహగతుల వల్ల మీకు స్త్రీ మూలక ధనలాభం, ప్రతి కార్యక్రమాల్లోనూ చక్కగా మీదైనటువంటి ముద్రను వేసుకోవటం, తద్వారా కుటుంబ సౌఖ్యం, బంధుమిత్రుల్లో మంచి పేరు ప్రతిష్టలు, చేసేటువంటి వ్యాపార వ్యవహారాల్లో అన్నింటా జయం అనేటువంటిది లభించి తీరుతుంది. మరిన్ని శుభ ఫలితాల కోసం శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అన్ని గ్రహాల అనుకూలత చాలా బాగుంది. అయినప్పటికీ కూడా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కొంత ఇబ్బందికరంగా ఉంది. అష్టమ శని సంచారం జరుగుతుంది కనుక శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అవి మీకు మీరుగా చేసుకునేటువంటి పరిహార క్రియలను కూడా కొన్ని మీకు ఇవ్వటం జరుగుతోంది. కనుక ఈ పరిహారాలన్నీ ఈ వీడియో చివరిలో మీకు ఇస్తున్నాను. ఆ పరిహార క్రియలు జరిపించుకుని మరిన్ని శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఈ మాసం గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి, కానీ మీకు కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి రాబోతున్నాయి. వాటిల్లో మరి ముఖ్యంగా ఇక్కడ జన్మరాశిలో ద్వితీయ స్థానంలో జరిగేటువంటి గ్రహ సంచార రీత్యా, అష్టమ స్థానంలో ఉన్న శని సంచార రీత్యా మీకు అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నది అన్నట్లుగా ప్రతి పనిలోనూ మీరు విజయపదంలో దూసుకు వెళ్ళవలసిన సమయంలో అనవసరమైనటువంటి కంగారుకి గురవుతారు. ఓర్పు తగ్గుతుంది, కంగారు పెరుగుతుంది. తద్వారా ఎప్పుడైనా సరే కంగారులో కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంటుంది. వాటి యొక్క మూల్యం భారీగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక slow and steady wins the race అన్నట్లుగా ఈ మాసం అంతా కూడా మీరు చక్కగా నిదానంగా ప్రతి పనిని కూలంకషంగా ఆలోచించి చేయగలిగితే ప్రతి పనిలోనూ తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. ఈ మాసం తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసే ప్రతి ప్రయాణం కూడా మీకు ఎంతో కొంత లాభదాయకంగానే పరిణమిల్లుతుంది. అలాగే ప్రతి క్షణం మనసు మార్చుకుంటూ ఉంటారు. మూడ్స్ అనేవి త్వరగా మారిపోతూ ఉంటాయి. తద్వారా తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా తరచుగా మారుతూ ఉంటాయి. దీనివల్ల మీరు ఒక రంగంలో స్థిరపడటానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. అట్లా కాకుండా మీకు అష్టమ శని సంచారం దాదాపుగా అయిపోవచ్చింది, శనిగ్రహ ప్రభావం తగ్గిపోతుంది కనుక మీరు ఇక నుంచి ముఖ్యంగా ఈ మాసం నుంచి తీసుకునేటువంటి నిర్ణయాలకు స్థిరంగా తీసుకోండి. ఆ నిర్ణయాలని తీసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు బంధుమిత్రుల ద్వారా, ఆత్మీయుల ద్వారా సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకునేటట్లయితే చక్కటి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తుంది. కుటుంబంలో శుభకార్య పరంపర కొనసాగుతుంది. అలాగే కొంతకాలం ఆశ, కొంతకాలం నిరాశ, కొంతకాలం వెలుగు, కొంతకాలం చీకటి, ఇట్లా మీ జీవితంతో దోబూచులాడుతూ ఉంటాయి. వీటిని ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి సమయం మీకు వచ్చింది కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండేటట్లయితే karkataka rashi వారికి అద్భుతమైనటువంటి కాలం రాబోతోంది. ఇది ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకైనా తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఇకపోతే karkataka rashi వాళ్ళకి విద్యాయోగం చాలా బాగుంది. విదేశీ విద్య, విదేశీ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీరు చదువుతున్నటువంటి విద్యలో చక్కటి ఉత్తీర్ణతా శాతాన్ని పొందగలుగుతారు. అలాగే మీరు ఏ యూనివర్సిటీలో సీట్ రావాలనుకున్నా ఆ యూనివర్సిటీలో వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యా విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మరిన్ని శుభ ఫలితాల కోసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే చాలా బాగుంది. మీరు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వం నుంచి సకాలంలో చేతికి అందుతాయి. తద్వారా ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. ఇక karkataka rashi రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే పార్టీలో కానీ ప్రజల్లో కానీ మీ యొక్క అవసరత ఏదైతే ఉందో దాన్ని ప్రస్ఫుటంగా ప్రజలు గుర్తించడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీకు అధికారం అనేటువంటిది లభించి తీరుతుంది. ఇకపోతే karkataka rashi రైతుల విషయానికి వచ్చేటట్లయితే భూములు వీలైనంత వరకు అమ్ముకోవాకండి. వ్యవసాయం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి పని. ఇక్కడ ఈ karkataka rashi రైతులు తప్పనిసరిగా కొంతకాలం పాటు ఓర్పుగా ఒక రెండు మూడు సంవత్సరాల పాటు వ్యవసాయం చేసేటట్లయితే మీ భూముల విలువ పెరుగుతుంది, వ్యవసాయానికి విలువ పెరుగుతుంది, రైతులకు కూడా నిజమైన విలువ పెరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే karkataka rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా karkataka rashi వాళ్ళు మీ పిల్లల భవిష్యత్తు కోసం కొంత బంగారాన్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో సఫలీకృతం అవుతారు. అయితే బంగారం రేటు చాలా ఎక్కువగా ఉంది, కానీ రాబోయే కాలంలో తగ్గుతుందని కొంతమంది చెప్తున్నారు. కానీ గ్రహ గతుల రీత్యా, గురు శని గ్రహాల యొక్క సంచార రీత్యా బంగారం విలువ తగ్గడం అనేటువంటిది జరగదు. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో దాదాపుగా లక్ష రూపాయల దాకా బంగారం చేరటం ఖాయం. కనుక కొనుగోలు చేయాలనుకున్నటువంటి karkataka rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పుడు కొనుగోలు చేసుకోవడమే మంచిది. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే శనిగ్రహ శాంతి కొరకు మీరు పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. కలియుగంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మశని, శని మహర్దశ, అలాగే గోచార రీత్యా జరుగుతున్నటువంటి శని బాధల రీత్యా తప్పించుకోవటానికి అనేక అనేక పరిహారాలని మన మహర్షులు తెలియజేయడం జరిగింది. వాటిల్లో ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, అలాగే ప్రతి శనివారం నాడు కానీ లేదా ప్రతి ఒక ఎనిమిది శనివారాల పాటు కానీ ప్రతి శనివారం పూట నువ్వులు అలాగే బెల్లం దానం ఇచ్చేటట్లయితే శనిగ్రహ శాంతి కలుగుతుంది. శనిగ్రహ జపం చేసి, శనిగ్రహ దానం చేసి, శనిగ్రహ హోమం చేసినా కూడా శనిగ్రహ శాంతి అనేటువంటిది జరుగుతుంది. ఇది అందరూ చేసుకోవడం మంచిది, అవసరం కూడా. అయితే ఇక్కడ చేసుకోలేనటువంటి వాళ్ళు, ఇంట్లో చేసుకోగలిగినటువంటి వాళ్ళు కొన్ని పరిహారాలు, కొంతమందికి బయటికి వెళ్ళే అవకాశం ఉండదు, కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. కనుక వాళ్ళు చేయవలసిన సులభమైనటువంటి పరిహారాలు కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. వాటిల్లో మొట్టమొదటగా కుడి చేతి మధ్య వేలికి స్టీల్ రింగ్ని ధరించండి. ఇలా ధరించేటట్లయితే శనిగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి అనాథులకు కానీ, వికలాంగులకి కానీ, పేదవాళ్ళకి కానీ, ప్లాట్ఫామ్ మీద పడుకునేటువంటి వాళ్ళకి కానీ నల్ల కంబళి దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఒకడి ఒకళ్ళకైనా ఇవ్వచ్చు, లేదా కనీసం ఎనిమిది మందికైనా ఇవ్వచ్చు. అది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి చేయండి. అలాగే కాకులకి ఆహారం పెట్టండి. ప్రతినిత్యం కాకులకి ఆహారం పెట్టినా కూడా శనీశ్వరుడి వాహనం కాకి, అలాగే కాకికి ఆహారం పెట్టినా తప్పనిసరిగా శనిగ్రహ శాంతి కలుగుతుంది. వీటిల్లో నేను చెప్పిన వాటిల్లో ఏ రకమైన పరిహారాలు చేసుకున్నా కూడా సంపూర్ణ శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది కలిగిందంటే కలియుగంలో ఏ వ్యక్తికి ఎదురుండదు. తొమ్మిది గ్రహాలు ఇచ్చేటువంటి దుష్పరిణామాలను కూడా సునాయాసంగా శనీశ్వరుడు ఆపగలుగుతాడు. కనుక వీలైనన్ని పరిహారాలు మీకు చేతనైనంతవరకు చేసుకోండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని పరిహారాలను పాటించి తగిన జాగ్రత్తలు తీసుకుని karkataka rashi వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.